Hi friends, welcome back to our channel S K M Realtors. ఇప్పుడు నేను చూపిస్తున్నటువంటి ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే మనకి హైదరాబాద్లో వారాసిగూడలో ప్రజెంట్ మనకి సేల్కి అయితే రావడం జరిగింది. ఈ యొక్క ఫ్లాట్ వచ్చేసి మనకి నైన్ ఇయర్స్ ఓల్డ్ అండి. ఈ యొక్క ఫ్లాట్ వచ్చేసి నైన్ ఇయర్స్ ఓల్డ్ ఫ్లాటు. ఇది చూడొచ్చు, ఇది సెకండ్ ఫ్లోర్లో అయితే ఉంది ఈ యొక్క ఫ్లాట్ అనేది. చూడండి, ఇదంతా హాల్ అనమాట. మనకి చూడండి టీవీ యూనిట్ కాదు ఇవన్నీ కూడా చాలా చక్కగా ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఫ్లోర్ అయితే కనుక మంచి కాస్ట్లీ మార్బుల్తో మంచి మంచి మెటీరియల్ అయితే యూస్ చేసి మనకి ఫ్లోర్ డిజైన్ అయితే చేయడం జరిగింది. మీరు చూడొచ్చు, ఇదంతా మనకి ఇక్కడ చూడండి ఓపెన్ స్పేస్ అయితే ఇచ్చారు. ఇక్కడ హాల్కి అటాచ్ చేసి ఒక వాష్ బేసిన్ కూడా ఇచ్చారు. అంటే లైక్ ఏ డైన్ ఏరియాలా వాడుకోవచ్చు అనమాట. అది చూడొచ్చు, మంచి కబోర్డ్స్ అవన్నీ కూడా అక్కడ మనకి ఫిట్ చేసి అయితే ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఈ యొక్క ఫ్లాట్ వచ్చేసి మనకి వారాసిగూడలో ఉంది. ఇది కేవలం మనకి ఫిఫ్టీన్ ల్యాక్స్ అయితే మనకి చెప్తున్నారు. పక్కా క్లియర్ టైటిల్ హౌస్ అనమాట, పక్కా డాక్యుమెంటెడ్, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. దీనికి ఎయిటీ పర్సెంట్ వరకు as per your profile base చేసుకొని మీకు లోన్ కూడా లభిస్తుంది. ఇది చూడండి, ఇది బెడ్రూమ్ అనమాట. ఈ బెడ్రూమ్కి అటాచ్ చేసి ఒక బాల్కనీ కూడా ఉంది చూడొచ్చు. ఒక మంచి గ్రీనరీ సరౌండింగ్స్ అయితే ఈ యొక్క అపార్ట్మెంట్ చుట్టూ ఉన్నాయన్నమాట. చూడండి, ఈ యొక్క దీనికైతే ఎటువంటి ఫాల్ సీలింగ్ డిజైన్స్ లేవు. కానీ ఏంటంటే మనకి కబోర్డ్ సెల్ఫ్స్ ఏమో వచ్చేసి మనకి మనకి ప్లేవుడ్ వర్క్ అయితే జరిగింది. ఇక చూడండి, ఈ బెడ్రూమ్కి అటాచ్ చేసి ఒక స్పేసియస్ బాత్రూమ్ అయితే అటాచ్ టాయిలెట్స్ అయితే ఇవ్వడం జరిగింది. చాలా విశాలంగా ఉందండి ఇక్కడ బాత్రూమ్ కూడా చూడండి. ఆ దీనికి ఒక వాష్ బేసిన్ ఇచ్చారు. తర్వాత వెస్టర్న్ టాయిలెట్ కమోట్ అయితే ఇచ్చారనమాట. ఇది చూడండి, ఇదంతా ఫస్ట్ బెడ్రూమ్ అనమాట. చూడండి, మళ్ళీ అగైన్ మనం ఆ డైన్ ఏరియా నుంచి వెళ్ళాము. ఇదంతా డైన్ ఏరియా అనమాట. చూడొచ్చు, దీనిపైన కూడా మనకి ఏంటంటే ఒక కబోర్డ్స్ ఇచ్చారు, రూఫ్. చూడండి, ఇప్పుడు నేను హాల్కి అటాచ్ చేస్తున్నటువంటి టాయిలెట్ మీకు చూపిస్తాను. చూడండి, ఇది హాల్కి అటాచ్ చేస్తున్న బాత్రూమ్ అనమాట. దీనికి దీంట్లో అయితే ఇండియన్ కమోట్ అయితే ఇచ్చారు మనకి. చూడండి, ఇది కూడా చాలా స్పేసియస్ గానే ఉంది. ఈ యొక్క అటాచ్ టాయిలెట్ కూడా, హాల్ అటాచ్ టాయిలెట్ కూడా చాలా స్పేసియస్ గానే ఉందని చెప్పుకోవచ్చు అనమాట. ఇక మనం చూసుకుంటే సెకండ్ బెడ్రూమ్ అనమాట అండి. ఇది చూడొచ్చు, ఇది సెకండ్ బెడ్రూమ్. ఒక సింగిల్ విండో ఉంది చూడొచ్చు. అయితే దీనికి అటాచ్ టాయిలెట్స్ అయితే దీనికి ఇవ్వలేదు. ఇది లైక్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే కొంచెం చిన్న బెడ్రూమ్ అని చెప్పుకోవచ్చు దీన్ని, ఈ సెకండ్ బెడ్రూమ్ ని. దీనికి కూడా ఏంటంటే యాజ్ యూజువల్ గా మనకి ఇక్కడ మనకి కబోర్డ్స్ అయితే ఇచ్చారు చూడండి. Open door cupboards with plywood అనమాట. చూడొచ్చు, ఇక్కడ మిర్రర్ కూడా అటాచ్ చేసి ఇక్కడ మనకి ఇవ్వడం అయితే జరిగింది. ఇది సెకండ్ బెడ్రూమ్ కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనమాట. అయితే ఈ అపార్ట్మెంట్ వచ్చేసి మనకి కింద సెల్లర్లో కార్ కార్ పార్కింగ్ ఫెసిలిటీ ఉంది. ఆ చూసుకున్నట్టయితే మనకి twenty four hours power generators facility కూడా ఉందన్నమాట ఇక్కడ మనకి. ఆ తర్వాత ఏంటంటే ఇది మనకి కంప్లీట్ గా మనకి ఎయిటీ పర్సెంట్ లోన్ అయితే వస్తుంది. చూడండి, ఇది థర్డ్ బెడ్రూమ్ అనమాట. థర్డ్ బెడ్రూమ్ కూడా నేను చూపిస్తాను. సెకండ్ బెడ్రూమ్ అండ్ దాని పక్కన ఉన్నటువంటి థర్డ్ బెడ్రూమ్ చూడొచ్చు మీరు. ఇది చూడొచ్చు, ఇది థర్డ్ బెడ్రూమ్ అనమాట. దీనికైతే అటాచ్ టాయిలెట్ అయితే ఉంది అండ్ బాల్కనీ కూడా ఇచ్చారు దీనికి. అది కూడా నేను నేను మీకు చూపి చూపిస్తాను చూడండి. చూడొచ్చు, ఇది బాల్కనీకి వెళ్ళే డోర్ అనమాట. చూడండి, ఇది ఇక్కడ మనకి ఇక్కడ అటాచ్ టాయిలెట్ అయితే ఇచ్చారనమాట. చూడొచ్చు. అయితే మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. కొద్దిగా ఎర్లీగా కాంటాక్ట్ అవ్వండి, ఎందుకంటే కొంచెం డిమాండ్ అయితే ఉంది సెకండ్ సేల్ ఫ్లాట్స్కి. కాబట్టి ఏంటంటే మీరు కాల్ కలవకపోయినా ఏమనుకోవద్దు, ఎందుకంటే ఇది కొంచెం డిమాండ్ అయితే ఉన్నాయి ఫ్లాట్స్, సెకండ్ సేల్ ఫ్లాట్స్ అయితే.
సో ఒకవేళ ఈ వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే ముందు ముందుకి మన మంచి సెకండ్ సేల్ ఫ్లాట్స్ అనేవి మనం hyderabad సరౌండింగ్స్లో మనం తీసుకురావడం అయితే జరుగుతుంది. ఇక చూసుకున్నట్లయితే కిచెన్ ఏరియా అనమాట. చూడొచ్చు, కిచెన్ ఏరియా కూడా ఒక మంచి నీట్గా చిన్న స్మాల్ కిచెన్ ఏరియా కానీ ఒక మంచి డిజైన్ అయితే చేశారు ఇక్కడ. వీటికి కూడా ఏంటంటే కబోర్డ్ వర్క్ అయితే జరిగింది. కొంచెం ఇందులో రిపేర్స్ అయితే ఉన్నాయి, ఇవి మీరు చేయించుకోవాల్సి ఉంటుంది. ఇది కిచెన్ ఏరియాకి సంబంధించినటువంటి డీటెయిల్స్. దీని పక్కన ఉన్నటువంటి ఒక సెట్ బ్యాక్ బాల్కనీ అయితే ఇచ్చారు. ఇది మనకు ఒక వాష్ ఏరియాలో కూడా వాడుకోవచ్చు అనమాట. అగైన్ చూడండి, ఇది రెండు బెడ్రూమ్స్ చూడండి, సైడ్ బై సైడ్ బెడ్రూమ్స్ ఉన్నాయన్నమాట. నేను మళ్ళీ మీకు మొత్తం అంతా చూపిస్తాను. ఇది సెకండ్ బెడ్రూమ్ అనమాట. మీరు ఆల్రెడీ ఇప్పుడు మరి చూసాం మనం. అగైన్ చూడండి, మనం ఇప్పుడు హాల్ హాల్లోకి వచ్చాం అనమాట. అది ఫస్ట్ బెడ్రూమ్ అనమాట. ఇదంతా హాల్ అనమాట. ఇదండి వీడియోకి సంబంధించినటువంటి వివరాలు. ఇది వారాసిగూడలో ఉంది. ఓన్లీ fifteen lakhs మాత్రమే. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు మమ్మల్ని సంప్రదించండి. Thanks for watching. Thank you very much.